కీర్తనల గ్రంథం 8వ అధ్యాయం. యెహోవా మా ప్రభువా, ఆకాశములలో నీ మహిమను కనపరచువాడా, భూమి అందంతట నీ నామం ఎంత ప్రభావం గలది. శత్రువులను పగ తీర్చుకుని వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. నీ చేతి పని అయిన నీ ఆకాశములను, నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకొనుటకు వాడేపాటివాడు? నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు? దేవుని కంటే వానిని కొంచెం తక్కువ వానిగా చేసి ఉన్నావు. మహిమా ప్రభావములతో వానిని కిరీటముగా ధరింపజేసి ఉన్నావు. నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు. గొర్రెలన్నిటినీ, ఎడ్లనన్నిటినీ, అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను, సముద్ర మార్గములలో సంచరించిన వాటినన్నిటినీ వాని పాదముల క్రింద నీవు ఉంచి ఉన్నావు. యెహోవా మా ప్రభువా, భూమి అందంతట నీ నామం ఎంత ప్రభావం గలది. ఆమెన్. ప్రార్థన. మహోన్నతుడ, మహాగణుడ, గొప్ప దేవానికి వందనములు. మరొక నూతన ప్రశస్తమైన రోజును దయచేసావు దేవా, నీకు వందనములు. అయ్యా, ఈ రోజు విశ్రాంతి దినము కనుక ప్రభా, నీ సన్నిధిలో నాయన కనబడుటకు నీ కృపనివ్వండి. నీ సన్నిధి యొక్క ముఖ కాంతి మా మీద ప్రకాశింపజేయండి. అయ్యా, మరి ప్రతి కుటుంబ సమేతంగా నీ సన్నిధికి వచ్చి ఆరాధించుటకు నీ కృపనివ్వండి. అవును తండ్రి, మేము నరమాత్రులము, మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నట్టుకు మేము ఏపాటి వారము. అయినప్పటికీ నీ ప్రేమతోనూ, నీ కరుణతోనూ, నీ జాలితోనూ మమ్మల్ని అయ్యా కాపాడుతున్నందుకు నీకు స్తుతులు. మరి ప్రతి ఒక్కరి చుట్టూ నీ కంచె వేసి నాయన ప్రతి ఒక్కరిని ఆర్థికంగాను ఆరోగ్యంగాను బలపరిచి భద్రపరచండి. ప్రతి కుటుంబం చుట్టూ నీ కంచె వేసి నీ సన్నిధిని అనుభవించుటకు నీ కృపను దయచేయమని, తోడుండమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.